వేదికను అలంకరించిన పెద్దలు, అక్క సవితక్క, అందరు చెప్పినట్లు కడప టైగర్. నెక్స్ట్ టైం కడపలో అన్ని సీట్లు కొట్టాలక్క 29లో. And she very friendly అండి, చాలా మందికి తెలియకపోవచ్చేమో, బట్ వెరీ వెరీ ఫ్రెండ్లీ. మరి మాటల్లో అట్లా ఉండొచ్చు కానీ బట్ వెరీ ఫ్రెండ్లీ. మేము కలుస్తూ ఉంటాము క్యాబినెట్లలో కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ మీటింగ్స్లో కానీ రెగ్యులర్గా కలుస్తుంటాం. అక్క చాలా ఫ్రెండ్లీ. అంటే మాట్లాడినప్పుడు స్పీచ్ల్లో అట్లా ఉండొచ్చేమో కానీ బట్ she very friendly. అలాగే మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, పెద్దలు బిటి నాయుడు గారికి, పెద్దలు గుమ్మనూరు జయరాం గారికి, పెద్దలు పార్థసారథి ఎమ్మెల్యే గారికి, రాఘవేంద్ర రెడ్డి గారు మంత్రాలయం ఇన్ఛార్జ్ గారికి, అలాగే పెద్దలు కప్పట్రాల బొజ్జమ్మ గారికి, వేదికను అలంకరించిన వేరియస్ డైరెక్టర్స్, లీడర్సు, పెద్దలు చంద్రశేఖర్ గారికి, నాగరాజ్ గారికి, ఇక్కడ విచ్చేసిన వాల్మీకి సోదర సోదరులందరికీ నా నమస్కారాలు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. జై వాల్మీకి. అందరు చాలా సబ్జెక్ట్స్ చెప్పారు, ఎన్నో పాయింట్స్. క్లుప్తంగా ఫ్యూ థింగ్స్ కన్సాలిడేట్ చేసి కొన్ని చెప్తాను. ఇప్పుడు ఎస్టీకి చేర్చుకోవాలా, ఎస్టీది చెయ్యాలా తొందరలో అని చెప్పి చెప్తున్నారు చాలామంది పెద్దలు, మిత్రులు అందరు చెప్పారు. ఒకటి ఏమంటే నేను చెప్పేది, ప్రభుత్వం నుంచి, అట్లీస్ట్ మన ఎన్డీఏ ప్రభుత్వం నుంచి, ప్రభుత్వాలు కంటిన్యూస్గా స్టేబుల్గా గవర్నమెంట్ ఉందనుకోండి, ఎన్నో సమస్యలు తీర్చేదానికి అవకాశం ఉంది. స్టేబుల్ గవర్నమెంట్ ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు లాస్ట్ 5 ఏళ్లలో అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని ఇష్యూస్ జరిగినాయి మీ అందరికీ తెలుసు. ఒక్కొక్కటి సార్ట్ అవుట్ చేసుకుంటూ వస్తున్నాం. మీరు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు వైట్ పేపర్ అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ది ప్రతి సబ్జెక్టులు తెలియపరచాలా ప్రజలకి ఏం జరిగింది ఆ పాలనలో అని చెప్పి చెప్పడం జరిగింది. సో నేను అనేది స్టేబుల్ గవర్నమెంట్ ఉందంటే మనం డ్రీమ్స్లో, కలల్లో కనేవన్నీ కూడా నెరవేర్చేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనం గమనించాలి. ఏదో చెప్పేసి ఏదో మాయాబజారు ఒకసారి అని చెప్పిన తర్వాత మనం ఎట్లా వాతలు పడినాయో మీ అందరికీ తెలుసు.
నేను ఎందుకు స్టేబుల్ గవర్నమెంట్ అనేది చెప్తున్నానంటే, ఎగ్జాంపుల్స్ పక్కన సింగపూర్ తీసుకోండి, లేకపోతే జపాన్ తీసుకోండి, ఆర్థికంగా కానీ డెవలప్మెంట్లో కానీ ఎక్కడికో వెళ్ళిపోయారు. అక్కడ ఏమంటే కొన్ని డికేడ్స్ స్టేబుల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అన్నీ తీర్చగలిగినారు, డెవలప్ కూడా అట్లే అయ్యిందనమాట. ఇట్లాంటి ఇప్పుడు మనం ఎస్టీలో చేర్చాలా అనే సబ్జెక్ట్ కూడా ఖచ్చితంగా ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి ఇవి నాకు తెలిసి చంద్రబాబు గారి దృష్టిలో కూడా ఉంది కాబట్టి 29 లోపలనో నెక్స్ట్ 2 ఇయర్స్లోనో 3 ఇయర్స్లోనో గ్యారంటీ అవుతుంది అనేది అయితే నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ పెద్దలు చాలామంది ఎన్నోసార్లు బీటీ నాయుడు గారు కానీ, లేకపోతే పార్థసారథి గారు కానీ, గుమ్మనూరు జయరాం గారు కానీ, లేకపోతే వీళ్ళందరూ పోయి డిస్కస్ చేయడం, ఎంపీ గారు కానీ పలు సందర్భాలలో ఆల్రెడీ చంద్రబాబు గారికి చెప్పడం జరిగింది. సార్కి కూడా ఒక అవగాహన ఉంది. అండ్ ప్రీవియస్ హిస్టరీ కూడా తీసుకుంటే మనం క్లారిటీగా పంపించినామండి. అదే బీటీ నాయుడు గారు కూడా చెప్పారు. ఏ ఇయర్లో సార్? 2017లో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి వాల్మీకులని ఎస్టీలో చేర్చాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తే ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం చేశారు? 8 డిస్ట్రిక్ట్లలో 3-4 డిస్ట్రిక్ట్లు మాత్రమే చేర్చాలని చెప్పి చేస్తే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారు? అరే చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఒకటి చేశారు, తర్వాత స్టేట్ అంతా చెప్పాడు ఈయన, అంటే కిటకా అట్లా, అంటే సరైన అదే కానీ లాస్ట్ టైం కూడా అట్లే చేసింటే పని అయ్యేదన్నమాట. అది కారాదనే ఉద్దేశంతో ప్రీవియస్ గవర్నమెంట్ అట్లా చేసిండొచ్చు కదా. 8 ఒక పక్కన మనం మొత్తం రాష్ట్రానికి అని చెప్పి మనం డిక్లేర్ చేసి పంపించడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. బట్ లాస్ట్ గవర్నమెంట్లో ఓన్లీ 4 డిస్ట్రిక్ట్లు అని చెప్పి చేయడం జరిగింది. సో దాంతో అక్కడ ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా రివ్యూ చేసి గ్యారంటీ తీరుస్తారనేది అయితే నమ్మకం ఉంది. మీరు కూడా నమ్మకం పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకోటి, కొంతమంది పెద్దలు చెప్పారు పిఎం అని కల్పియాలా అని చెప్పి. అది నా చేతిలో కానీ సవితక్క చేతిలో కానీ, ఇన్ఫాక్ట్ పెద్దల చేతిలో కూడా ఎవరి చేతులలో ఉండవు. ఆడ ఎస్పీజీ డిసిషన్ తీసుకుంటుంది. మీరు ఇంకా ఇప్పుడు కూడా 16వ తారీఖున అనేది టెంటేటివ్, అఫీషియల్గా మన బీజేపీ నాయకులు కానీ మాకు కానీ ఇంతవరకు అఫీషియల్గా ప్రోగ్రామ్ పిఎంఓ నుంచి రాలేదండి. అది చాలా సెక్యూరిటీ పరంగా ఎన్నో ఇష్యూస్ ఉంటాయి, మాకు కలిపి లేదు అందుకనే ఇది అనేది కాదు. ఆందోళన చేయరాదు. చెస్ అనేది ఎట్లుంటుంది, సైలెంట్ గేమ్. అది కరెక్ట్ ఆడితే సాధించగలుగుతాం. మనం ఏదో సౌండ్ చేసేసి గడబా చేసేస్తే అయిపోతుంది అనేది కాదండి. సబ్జెక్టు పాయింట్ ఎట్లా తీసుకోపోవాలా, ఎట్లా సాధించాలా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది చంద్రబాబు గారికి ఒక visionary leader, he knows everything, he will take it forward. So మీరు అదొక్కటి నమ్మకం పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అపాయింట్మెంట్ చెప్పినాము, అపాయింట్మెంట్ ఇలే, ఇంకా మనం ఆందోళన చేయాలా, పోయి నిరాహార దీక్ష చేయాలా, అది కాదండి సబ్జెక్ట్. మనం ఎట్లా చేయాలా అది సాధించే పాసిబిలిటీ ఉంది. ఇక్కడ పెద్దలు అందరూ ఉన్నారు, అందరితో ఫాలో అప్ చేస్తాం, మేము ఫాలో అప్ చేస్తాం, సవితక్క కూడా ఫాలో అప్ చేస్తారు, ఖచ్చితంగా అయితే నెరవేరుస్తుంది. అదొక పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఎవరో మిత్రులు మాట్లాడుతూ వాల్మీకి భవన్కి సంబంధించింది ఏమన్నా మరి ఎకరాలు ఏమన్నా అలాట్ అయిందా కాలేదా? సో ఒకవేళ అది ఫాలోఅప్ చేసి అలాట్మెంట్ తీయడంలో పెద్దలతో మనము అందరూ ఫాలోఅప్ చేసి 1 ఎకరాల 2 ఎకరాల what ever is possible, అది కానీ అలాట్మెంట్ అయితే మా టీజీవీ గ్రూప్ నుంచి కానీ మా మిత్రుల నుంచి మొన్ననే నేను బీసీ భవన్కి కాపు భవన్కి 1 1 క్రోర్ చెప్పా తెప్పిస్తాను. దీనికి కూడా వాల్మీకి భవన్కి సంబంధించింది నా గ్రూప్ నుంచో మా మిత్రుల నుంచి 1 క్రోర్ వరకు దానికి డొనేట్ చేస్తాం. బట్ అది వర్కౌట్ చేయాలి. ఇప్పుడు ఏదో మనం చెప్పేసినాం అనేది కాకుండా కలెక్టర్ గారితో ఇక్కడ ఉండే అధికారులతో ఫాలోఅప్ చేసి ఎక్కడ సైట్స్ ఉన్నాయి ఏముంది కొద్దిగా గ్రౌండ్ వర్క్ చేసి అది ఫస్ట్ అలాట్మెంట్ చేసుకుంటే నెక్స్ట్ స్టెప్స్ తీసుకునే దాంట్లో గ్యారంటీ నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుందని చెప్పి మాటిస్తున్నా. అలాగే ఇకపోతే బీటీ నాయుడు గారికి మీరు చూస్తే కానీ ఇక్కడ ఉండే పెద్దలు కానీ గుమ్మనూరు జయరాం గారు కానీ ఎంత స్మార్ట్ పీపులో నేను చెప్తాను. కరెక్ట్ అన్న 2024 ఎలక్షన్స్ ముందు అంటే నేను అనేది you are very smart people. నా దగ్గర ఉండే వాళ్ళు కూడా బోయే వాళ్ళని చాలా మంది చూసా, వాల్మీకిని చూసినా, నా దగ్గర ఉండే వాళ్ళు they are like Madhu ఉన్నాడు ఇక్కడ, మా మధు ఇక్కడ కూర్చున్నాడు, ఆయన కూడా Valmiki. He has work very hard for my elections. అంటే నేను అనేది you are all very smart. మా ఫాదర్ కూడా ఇప్పుడే నాకు బిటి నాయుడు గారు గుర్తు చేశారనమాట, కర్ర సామాన్ నేర్చుకునేది మన బోయాల దగ్గర నేర్చుకున్నారు, వాళ్ళతోనే పెరిగారు అని చెప్పి చెప్తా ఉండ్రి. సో ఆ స్మార్ట్నెస్ అవన్నీ కూడా మీలో ఉంది and it is possible. But ఇప్పుడు ఇంకా ఓల్డ్ స్టైల్లో కాకుండా ఇప్పుడు కొత్తగా ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటూ జాబ్ ఆపర్చునిటీస్ పెట్టుకునే దాంట్లో వర్కౌట్ చేయండి. ఎందుకంటే you are really smart అండి, నేను అదైతే చెప్పగలుగుతా, you are really smart. ఎందుకంటే అలాగే కర్నూలు డిస్ట్రిక్ట్లో మన ఓర్వకల్లులో దగ్గర దగ్గర 10,000 కోట్ల వరకు పెట్టుబడులు ఆల్రెడీ కన్ఫర్మ్ కావడం జరిగింది. అవన్నీ కూడా తొందరలో స్టార్ట్ అయితే మనకు ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. సో రెండే సోదర సోదరులకు కూడా వచ్చేదానికి బాగా అవకాశం ఉంది. ఒకటే నేను కోరేది, ఎప్పుడు చెప్పేది, మైండ్లో పెట్టుకోవాల్సింది స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే ఎన్నో పనులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అది గుర్తుంచుకొని మీరు ఉండే స్మార్ట్నెస్ని ఎప్పుడూ కంటిన్యూస్గా స్మార్ట్ పీపుల్ని ఎన్నుకుంటే మీ లైఫ్ అంతా బాగుంటుందని చెప్తూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మిత్రులకి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. జై హింద్, జై వాల్మీకి.